హైదరాబాద్ నగరంలోని చెరువులు రోజు రోజుకు కుంచించుకుపోతున్నాయి. ఒకప్పుడు సాగు, త్రాగునీటి అవసరాలు తీర్చిన ఈ చెరువుల్లో ఇప్పుడు నీటి జాడ కనిపించట్లేదు. బోయినపల్లి చెరువులో నీటికి బదులు కాంక్రీట్ భవనాలు దర్శనమిస్తున్నాయి. కబ్జాదారుల చేతుల్లో చిక్కుకొని నానాటికి ఉనికి కోల్పోతోంది. మొత్తం డెబ్బై రెండు ఎకరాల్లో ఉన్న బోయిన్ చెరువు విస్తీర్ణం రోజు రోజుకు తగ్గుతూ వస్తోంది. హైదరాబాద్ నగరంలోని చెరువులు రోజు రోజుకు కుంచించుకుపోతున్నాయి. ఒకప్పుడు సాగు, త్రాగునీటి అవసరాలు తీర్చిన ఈ చెరువుల్లో ఇప్పుడు నీటి జాడ కనిపించట్లేదు. బోయినపల్లి చెరువులో నీటికి బదులు కాంక్రీట్ భవనాలు దర్శనమిస్తున్నాయి. కబ్జాదారుల చేతుల్లో చిక్కుకొని నానాటికి ఉనికి కోల్పోతోంది. మొత్తం డెబ్బై రెండు ఎకరాల్లో ఉన్న బోయిన్ చెరువు విస్తీర్ణం రోజు రోజుకు తగ్గుతూ వస్తోంది. హైదరాబాద్ నగరంలోని చెరువులు రోజు రోజుకు కుంచించుకుపోతున్నాయి. ఒకప్పుడు సాగు, త్రాగునీటి అవసరాలు తీర్చిన ఈ చెరువుల్లో ఇప్పుడు నీటి జాడ కనిపించట్లేదు. బోయినపల్లి చెరువులో నీటికి బదులు కాంక్రీట్ భవనాలు దర్శనమిస్తున్నాయి. కబ్జాదారుల చేతుల్లో చిక్కుకుని నానాటికి ఉనికి కోల్పోతోంది. మొత్తం డెబ్బై రెండు ఎకరాల్లో ఉన్న బోయిన్ చెరువు విస్తీర్ణం రోజు రోజుకు తగ్గుతూ వస్తోంది. హైదరాబాద్ నగరంలోని చెరువులు రోజు రోజుకు కుంచించుకుపోతున్నాయి. ఒకప్పుడు సాగు, త్రాగునీటి అవసరాలు తీర్చిన ఈ చెరువుల్లో ఇప్పుడు నీటి జాడ కనిపించట్లేదు. రైట్, బోయినపల్లి చెరువు నుంచి పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి రజిత లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. రజిత,
ఎస్ షీలా, చెరువుల నగరంగా పేరొందిన భాగ్యనగరంలో చెరువులు రోజు రోజుకి కనుమరుగైపోతున్నాయి. చెరువు భూములన్నీ అన్యాక్రాంతం అవుతున్నాయి. అయితే కబ్జాదారులు యథేచ్ఛగా చెరువు భూములను కబ్జా చేసేసి ఆ ప్రాంతంలో అయితే కాంక్రీట్ జంగల్స్ ని నిర్మిస్తున్నారు. రియల్ వ్యాపారులకు చెరువులు ఒక వ్యాపార వనరులుగా మారిన పరిస్థితి ఉంది. నగరంలో ఏ చెరువు పరిస్థితి చూసినా ఇదే దీనస్థితి ఉంది. ప్రస్తుతం నేను బోయిన్ చెరువు దగ్గర ఉన్నాను. ఈ చెరువు చూసుకుంటే ఒకప్పుడు దాదాపు వంద ఎకరాలకు పైగా విస్తీర్ణంలో విస్తరించి ఉన్న ఈ చెరువు ఆ తర్వాత డెబ్బై ఎకరాలకు పరిమితమైంది. ఆ తర్వాత చెరువు విస్తీర్ణం కాస్త కబ్జాకు గురై ఇప్పుడు ఒక ముప్పై ఎకరాలలో పరిమితమై ఈ చెరువు ఉంది. మొత్తం మనం దూరంలో చూస్తున్న ఆ భవనాలు మొత్తం చెరువు భూభాగంలోనే నిర్మించి ఉన్న భవనాలు. అక్కడ చూస్తున్న కొండ వరకు విస్తరించిన చెరువు ఆ నానాటికి కబ్జాకు గురయ్యి అక్కడ పెద్ద పెద్ద భవనాలను నిర్మించుకున్న పరిస్థితి ఉంది. ఇప్పుడు ఈ చెరువులో ఉన్న నీరు కూడా ఒకప్పుడు నగరవాసులకు స్వచ్ఛమైన తాగు సాగునీటిని అందించిన ఈ చెరువు ఇప్పుడు కలుషితమైన నీటితో నిండిపోయి ఉంది. ఇక్కడ మనకి ఈ చెరువు గురించి మాట్లాడడానికి కొంతమంది స్థానికులైతే ఉన్నారు. వారి చేత మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, చెరువులు ఒకప్పుడు వంద ఎకరాలకు పైగా విస్తరించి ఉన్న ఈ చెరువు విస్తీర్ణం ఇప్పుడు ముప్పై ఎకరాలకు పరిమితమైంది. ఏంటి పరిస్థితి ఇలా ఉంది?
మేడం, టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనము డెవలప్మెంట్ డెవలప్మెంట్ అని చెప్పినప్పుడు మేము డెవలప్ చేస్తుండ్రు నిజంగానే అనుకున్నాము. కానీ మీరు చూడండి మేడం, చెరువు నీళ్ళు ఇట్లుంటుండే, చెరువు నీళ్ళు ఇట్లుంటుండే స్లోగా ఇగో చూడండి, దాని తర్వాత స్లోగా చూడండి మేడం, చూడండి. దాని తర్వాత చెరువుది చెరువుది డెవలప్మెంట్ అన్న తర్వాత ఇగో చూడండి ఈ ఈ పరిస్థితి. గేట్లు పెట్టుకున్నారు మేడం. చెరువు చెరువు జాగని గేట్లు పెట్టుకోవడం ఎంతవరకు కరెక్టు? వీళ్ళు డెవలప్మెంట్ అన్న తర్వాత డెవలప్ చేయాలా కానీ చెరువు జాగని కబ్జా చేసిండ్రు. ఇది క్లియర్ గా చూపిస్తున్నా చూడండి. దాని తర్వాత చెరువు ఇగోండి ఇలా ఉండే, మా చెరువు యాక్చువల్లీ ఇట్లుంటుండే, ఆ ఆ బిల్డింగ్ దగ్గర ఇట్లా కనిపిస్తుండే చెరువు. కానీ ఈ రోజు చూడండి మీరు, ఈడి వరకు వచ్చేసింది చూడండి పరిస్థితి. ఈ దాంట్లో ఎట్లా ఉంటే బీఆర్ఎస్ నాయకులు బీఆర్ఎస్ నాయకులు మొత్తం దాంట్లో కబ్జాలు చేసి ఆ టైంలో ఆ టైంలో టీఆర్ఎస్ ఉద్యమకారులు ఎవరైతే ఉండనో వాళ్ళు ఎంఆర్ఓకి నరసింహారెడ్డికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. చూడండి, దీంట్లో కొందరికి భూములు రావడం జరిగింది. దాంట్లో బీఆర్ఎస్ ఒక నాయకుడు ఉన్నాడు. ఆ బీఆర్ఎస్ నాయకునికి ఇగో చూడండి ఆయన ఇంటి పత్రాలు బీఆర్ఎస్ నాయకుని ఇంటి పత్రాలు. ఎవరైతే చెరువు గురించి కొట్లాడిండ్రో, ఎవరైతే చెరువు గురించి ఉద్యమాలు చేసిండ్రో, మా చెరువు మాకు కావాలా, మా నీళ్ళు మాకు కావాలని కొట్లాడిండ్రో వాళ్ళకి ఆ చెరువుల భూములు ఉన్నాయి మేడం. అవి ఎంతవరకు కరెక్ట్ మేడం? అంటే చెరువుల భూములు తీసుకొస్తే ఈ రోజు పేద ప్రజలకి నోటీస్ రావడం జరిగింది మేడం. ఈ రోజు ఈ బీఆర్ఎస్ చేసిన దరిద్రం పని గురించి వల్ల పేద ప్రజలు బాధపడుతున్నారు మేడం రాత్రి పగలు.
అంటే ఈ చెరువులు కబ్జాకు గురవుతున్న నేపథ్యంలో అప్పట్లో మీరు ఎవరినైనా అధికారులను అప్రోచ్ అవ్వడం జరిగిందా?
నేను నేను వెళ్ళినాను మేడం, ఆర్డీఓ ఆర్డీఓ దగ్గరికి వెళ్ళినాను నేను ఆర్డీఓ దగ్గరికి వెళ్ళినాను, ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళినాను, ఈవెన్ కలెక్టర్కి కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది మేడం, మా గవర్నమెంట్ భూములు ఆపండి, మా చెరువుని ఆపండి అని చెప్పేసి.
ఎలాంటి రెస్పాన్స్?
కానీ అప్పుడు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ ఎట్లాంటి అక్రమాలను ఆపలేదు మేడం. ఆ రోజు ఏ ఒక్కరు మేము కంప్లైంట్ ఇస్తుంటే రియాక్ట్ కూడా కాలేరు మేడం, యాక్షన్ కూడా తీసుకోలేరు ఒక్కసారి కూడా. కానీ ఎంఐఎం పార్టీ వాళ్ళు ఎంఐఎం పార్టీ వాళ్ళు కంప్లైంట్ ఇస్తే దాంట్లో మస్జిద్ ఉంది మేడం, ఆ మస్జిద్ ని కూడా కూలగొట్టిండ్రు వాళ్ళు. దాని తర్వాత సెటిల్మెంట్ చేసుకుండ్రు. సెటిల్మెంట్ చేసుకున్న తర్వాత చెరువు లోపలికి తీసుకొచ్చినారు మేడం వాళ్ళు. ఈ దగ్గర దగ్గర పది పది ఎకరాలు కబ్జా చేసిండ్రు మేడం వాళ్ళ. ఇగో చూడండి, వాళ్ళకి నోటీస్ రావడం జరిగింది,
మీరు మాట్లాడుతున్నారు
వాళ్ళకి వాళ్ళకి నోటీస్ రావడం జరిగింది మేడం. ఇగో చూడండి, ఈ నోటీస్ వచ్చిన తర్వాత టూ థౌజండ్ ట్వంటీ వన్ లో నోటీస్ రావడం జరిగింది. నోటీస్ వచ్చిన తర్వాత చెరువుని కాపాడుకోవాల్సిన బాధ్యత మనది కదా మేడం. ఆ రోజు బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినందుకే ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. ఈ రోజు ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం వల్లనే ఈ రోజు పేద ప్రజలు రోడ్డు మీదకి వస్తున్నారు మేడం. ఆ రోజు చెరువుని కాపాడుంటే ఆ రోజు చెరువుని కాపాడుంటే ఈ రోజు పేద ప్రజలకి రాకపోతుండే నోటీస్ మేడం. ఈ రో ఈ రోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటుంది ఇట్లాంటి హైడ్రా అనేది తీసుకొస్తానికి కారణం ఈ బీఆర్ఎస్ పార్టీ, ఈ బీఆర్ఎస్ లో ఉన్న ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ లో ఉన్న ఎంపీలు, బీఆర్ఎస్ లో ఉన్న మినిస్టర్లు, ఈ కేసీఆర్ రావడం వల్ల రోడ్డు మీదకి పేద ప్రజలు రావడం జరుగుతుంది మేడం. ఈ రోజు రోడ్డు మీదకి రావడానికి కారణం కూడా ఈ కేసీఆరే మేడం, హండ్రెడ్ పర్సెంట్.
సార్, మీరు చెప్పండి, చెరువు ఒకప్పుడు వందల ఎకరాల విస్తరించి ఉంది, ఇప్పుడు ముప్పై నలభై ఎకరాలకు పరిమితమైంది. ఏంటి ఈ చెరువు పరిస్థితి ఎలా ఉండే ఒకప్పుడు ఎలా ఉంది?
మేడం, నా పేరు కుతాడి రవికుమార్. నేను ఇక్కడ వాస్తవిని వాస్తవిని ఇక్కడ చెరువు కబ్జా కావడానికి రెండు వేల పదిహేనులోనే నేను అందరికీ కంప్లైంట్లు ఇవ్వడం జరిగింది. కానీ అప్పటి ప్రభుత్వం ఎవరు పట్టించుకోలేదు. రెండు వేల పదిహేనులో ఎంఆర్ఓ నరసింహారెడ్డి గారికి ఇవ్వడం అయింది, సోమేష్ కుమార్ గారికి ఇవ్వడం అయింది, హరీష్ రావు గారికి ఇవ్వడం అయింది, మంత్రికి మహమూద్ అలీ గారికి కూడా ఇవ్వడం అయింది. కానీ ఇప్పటి ఇప్పటికి అప్పటి నుంచి ఇప్పటికి చూస్తే ఇది ఫిఫ్టీ సెవెన్ పర్సెంట్ కబ్జాకు గురైంది. శాటిలైట్ రెండు వేల ఇరవై మూడు ప్రకారం చూస్తే యాభై ఏడు శాతం కబ్జాలకు గురైంది. ఇక్కడ ఏంటంటే పేదవాళ్ళకి ఇబ్బంది కాకుండా ఇక్కడ ఉన్న గవర్నమెంట్ ల్యాండ్ చాలా ఉంది. సర్వే నెంబర్ వన్లో ఉంది. సర్వే నెంబర్ వన్లో మాకు ఒకప్పుడు ఫుట్బాల్ గ్రౌండ్లో ఫుట్బాల్ ఆడుతుండే మేము చిన్నప్పుడు. ఇక్కడ ఇండియా టీంకి ఆడిన మా పాల్గొన ఉండే గణపతి పాల్గొన అని, ఆ పాల్గొన గారితో పాటు మేము కూడా ఫుట్బాల్ ఆడినాం. అలాంటి గ్రౌండ్ కూడా ఈరోజు కబ్జాకు గురయ్యి అపార్ట్మెంట్ వెలిసినాయి అక్కడ. దాని మీద కూడా కంప్లైంట్ ఇవ్వడం అయింది. నా ఒక వినతి ఏంటంటే గవర్నమెంట్కి ప్రపంచంలోనే ఏ సీఎం చేయలే, హైడ్రా తీసుకొచ్చి మన ఎనుముల రేవంత్ రెడ్డి గారికి చాలా ధన్యవాదాలు. మంచి మంచి మేధావులు స్వాగతిస్తున్నారు హైడ్రాని. ఈ హైడ్రాని స్వాగతిస్తున్నందుకు ప్రతి పౌరుడు కూడా సహకరించాలి. కానీ బీద ప్రజలకు ఇబ్బంది కాకుండా చెరువుని కాపాడే విధంగా దాని ఒక ప్రణాళిక తెచ్చి చెరువుని మొత్తం శుద్ధి చేయాలని చెప్పి మేము స్థానికులను కోరుకుంటున్నాం.
అయితే ఈ చెరువు దాదాపుగా యాభై ఏడు శాతం వరకు కూడా మొత్తం కబ్జాకి గురైందని ఇక్కడ స్థానికులు చెబుతున్నారు. అయితే చెరువులను ఇలా కబ్జా చేయడం వల్ల చెరువు చుట్టూ భూభాగాలలో కాంక్రీట్ అరణ్యాలు వెలవడం వల్ల చిన్నపాటి వర్షం పడితే చాలు నగరంలో చెరువులలోకి నీరు వెళ్లే పరిస్థితి లేక వరద నీరంతా రోడ్లపై చేరి ఇండ్లు మునిగిపోతున్న పరిస్థితి నేడు ఉన్నది. అయితే ఈ నేపథ్యంలోనే హైదరాబాద్ నగరంలోని చెరువుల దీన పరిస్థితి పైన hmtv కూడా ఎన్నో కార్యక్రమాలు చేసింది. గత మూడేళ్లుగా చెరువుల దీన స్థితిని ప్రజల కళ్లకు కట్టినట్టుగా Cheruvu Gunde Cheruvu పేరుతో చూపించింది. హైడ్రా కూడా చెరువులలో అక్రమంగా భూభాగాలను ఆక్రమించి నిర్మాణాలు చేపడుతున్న వారిపై ఉక్కుపాదం అయితే మోపుతుంది. ఇదే దూకుడుతో హైడ్రా చివరి వరకు కూడా కొనసాగి అన్యాక్రాంతమవుతున్న చెరువు భూభాగాలను కాపాడితే సహజ నీటి వనరులైన చెరువులను మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం. తద్వారా భూగర్భ జలాలను కూడా మనం పెంచుకున్న వాళ్ళం అవుతాం. Sheela.
Right, thank you Rajitha.